డప్పు సమ్మన్నని గుర్తు చేసుకునే ఈ సందర్భంలో తప్పనిసరిగా మనం అందరం గుండె నిబ్బరాన్ని తెచ్చుకోవాల్సిందే. మనము గుండె నిబ్బరాన్ని తెచ్చుకోవాలి, ఆ కుటుంబానికి గుండె నిబ్బరాన్ని ఇవ్వాలి. ఈ సందర్భంలో నాకెంత సంతోషం ఉందంటే, సమాజంలో విలువలు ధ్వంసమై ఎవరికి వారు వ్యక్తులుగా వేరువేరుగా విడిపోతున్న రోజుల్లో డబ్బు కోసం, ఆస్తి కోసం, సంపద కోసం, భూమి కోసం కన్న బిడ్డని తల్లిదండ్రులు, తల్లిదండ్రుల్ని బిడ్డలు, అన్న ఒకే రక్తం పంచుకొని పుట్టిన అన్నని తమ్ముడు, తమ్ముని అన్నను చంపుకుంటున్న ఈ రోజుల్లో కళాకారులుగా ఒక బంధం మిమ్మల్ని అందరినీ కలిపి ఇంతమంది కళాకారులు ఇక్కడికి వచ్చి డప్పు సమ్మన్నకి మీరు నివాళులు అర్పించే ఒక సందర్భాన్ని ఏర్పాటు చేసిన ఇది చరిత్రలో ఇది ఒక అద్భుతమైన సందర్భంగా నాకు అనిపిస్తున్నది. అందుకే ఎవరు ఉన్నా లేకపోయినా మీ వెంట పాట ఉన్నది. రామ్ నరసన్న పాడిన పాట, పాట పాడను పో, పాట పాడను పో, డప్పు సమ్మన్న డప్పు లేకుండా ఆ డప్పు మీద ఉదయిస్తున్న సూర్యునిపై చిర్రా చిటికెన పుల్ల తీసుకొని దరువేసి దండోర వేసే ఆ డప్పు సమ్మన్న ఆ వాద్యం లేకుండా పాటను పాడను పో అని ఆయన ప్రారంభం చేశాడు ఈ సభను. అట్లాంటి డప్పుతో అనేక మంది గొంతులు మనకు వినిపించడానికి, లయాత్మకంగా వినిపించడానికి వెనుక ఉండి డప్పు కొట్టి లక్షలాది మంది తెలంగాణ ఉద్యమంలో, ఉద్యమ సందర్భంలో చైతన్యం చేయడానికి ప్రధాన భాగస్వామ్యం తీసుకున్న డప్పు సమ్మన్న ఇవాళ మన ముందు లేడు. కానీ డప్పు సమ్మన్న ఏ లక్ష్యం కోసము, ఏ ఆశయాల కోసం పనిచేశాడో ఆ లక్ష్యం, ఆ ఆశయాలు మిమ్మల్ని నిలబెడుతున్నాయి. కళాకారులుగా ఈ దేశంలో ప్రతి మనిషికి ఒక కులం ఉండవచ్చు, కానీ కళాకారులనే మీ మధ్య ఉండే ఆ స్నేహం, ఆ సంబంధం ఖచ్చితంగా మిమ్మల్ని నిలబెడుతుంది. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం నిలబెట్టింది, అంతకుముందు విప్లవోద్యమం నిలబెట్టింది. ప్రపంచంలో జరిగిన ప్రతి ఉద్యమాలలో కళాకారులని ఒక తాటి మీదకి తీసుకొచ్చి నడిపించే ఒక నాయకుడు ఉంటాడు, వారి మధ్య ఆ సంబంధం కొనసాగుతుంది అని చరిత్ర నిరూపించింది. సరిగ్గా మనం ఇక్కడ ఈ వేదిక మీద నుంచి మాట్లాడుకుంటున్నాం. ఇక్కడి చరిత్ర అంతా మీకు తెలియంది కాదు, మీరందరూ ఆ చరిత్రలో భాగమైన వారు. ఈ చరిత్రని మేము పుస్తకాలలో లేదా పేపర్లలో, వ్యాసాలలో చదువుకొని ఉద్యమాల్లోకి వచ్చినటువంటి వాళ్ళం. ఎక్కడనో మా ప్రాంతం నల్లమల్ల అడవులకి దగ్గరగా ఉండే ప్రాంతం మాది.
ఆ ప్రాంతంలో చదువుకునే రోజుల్లో, హైదరాబాద్లో యూనివర్సిటీలో చదువుకునే రోజుల్లో ఇక్కడ జరిగే అనేక ఉద్యమాలను చూసి చైతన్యం పొంది, ప్రేరణ పొంది ఆ ఉద్యమాలకి ప్రేమికులుగా, అభిమానులుగా, ఆ ఉద్యమంలో భాగంగా నడిచే వాళ్ళుగా మారినటువంటి వాళ్ళం. మమ్మల్ని తయారు చేసిన ఉద్యమ నిర్మాణానికి మీరందరూ సాక్ష్యం, ఈ నేల సాక్ష్యం. ఇక్కడి ఈ ఇండ్లు, ఈ సింగరేణి కాలరీస్ లేదా బొగ్గుబావి అది సాక్ష్యం అనేక ఉద్యమాలకి. ఈ ఉద్యమాలన్నీ చంద్రశేఖర్ ప్రారంభంలో చెప్పినప్పుడు, ఈ చరిత్రనంతా నాగరాజు మాట్లాడుతున్నప్పుడు, మీ చరిత్ర అంతా మాట్లాడుతున్నప్పుడు ఇవాళ ఒక చారిత్రకమైన సందర్భంలో డప్పు సమ్మన్నను గుర్తు చేసుకుంటున్నాం. జనవరి 21 ఇవాళ జనవరి 21 ప్రపంచంలో సామ్యవాద విప్లవానికి మూలం వేసినవాడు, సామ్యవాద విప్లవాన్ని నిర్వహించిన వాడు, ప్రపంచానికి కమ్యూనిస్టు పార్టీ అనేది అధికారంలోకి వస్తుంది, కార్మిక వర్గ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ఆచరించి నిరూపించిన వాడు కామ్రేడ్ లెనిన్ అమరుడైనటువంటి రోజు ఇది. ఆ రోజు మనం మాట్లాడుకుంటున్నాం. కామ్రేడ్ లెనిన్ ఈ దేశంలో, ఈ ప్రపంచంలో పేదవాళ్ళు ఉండకూడదు, కన్నీళ్ళు ఉండకూడదు, డప్పు సమ్మన్న లాంటి వాళ్ళు అర్ధాంతరంగా తమ జీవితాన్ని వదిలిపెట్టకూడదు, దోపిడీ ఉండకూడదు, దౌర్జన్యం ఉండకూడదు, ప్రతి మనిషి పని చేయాలి, చేయడానికి పని దొరకాలి, ప్రతి మనిషి పని చేస్తేనే ప్రతిఫలం ఉండాలి అనే సమాజాన్ని కలగని తన ఇంట్లో ఎంతో మందిని కోల్పోయాడు. స్వయంగా తన అన్నని, ఆనాటి రష్యా దేశంలో తన తోబుట్టు అయిన తన అన్నని జారు ప్రభుత్వం పట్టుకొని జైల్లో వేసి ఉరితీసింది. కుటుంబంలో అన్నను కోల్పోయాడు, కుటుంబంలో తండ్రిని కోల్పోయాడు, తన మిత్రుల్ని కోల్పోయాడు, ఎందరినో కోల్పోయి గుండె నిబ్బరంతో ఎక్కడో సైబీరియా ప్రాంతంలో ప్రవాసంలో ఉండి రష్యా అనే దేశంలో విప్లవాన్ని తీసుకొచ్చాడు. 1917లో ఈ ప్రపంచానికి విప్లవాన్ని వాగ్దానం చేసిన లెనిన్ ఈరోజు చనిపోయిన రోజుగా, ఇప్పటికీ ఆయన చనిపోయి 100 సంవత్సరాలు అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా 100 సంవత్సరాలైన వర్ధంతి సభలు జరుగుతూ ఉన్నాయి, ఈ దేశంలో జరుగుతూ ఉన్నాయి. నిన్ననే నేను ఇల్లెందులో, ఖమ్మం జిల్లా ఇల్లెందులో లెనిన్ వర్ధంతి సభలో మాట్లాడొచ్చా. ఇవాళ కేవలం డప్పు సమ్మన్న కోసం చాలా సభలు ఉన్నాయి. ఎప్పుడైతే చంద్రశేఖర్ నాగరాజు డప్పు సమ్మన్న సభ పెడుతున్నాం 21వ తారీఖు అన్నారు, ఆ ఉన్నటువంటి అప్పటికే ఒప్పుకున్న సభలని రద్దు చేసుకొని డప్పు సమ్మన్న కోసం వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి డప్పు సమ్మన్న కోసం? ఇంతమంది కళాకారులు కళాకారుల మీద రకరకాల అపవాదులు, అభండాలు వేసినటువంటి వాళ్ళు, మహామహాను మేధావులు ఉన్న వాళ్ళు, రాజకీయ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, విప్లవ నాయకులు చాలామంది కళాకారుల మీద అనేక నిందలు వేశారు, అభాండాలు మోపారు. ప్రభుత్వానికి సేవ చేస్తున్నారని, ప్రభుత్వం కోసం పాడుతున్నారని. ఏం బాదుకున్నారు వారు? ఏం బాదుకున్నారు? సంఘాల పేరు మీద, పార్టీల పేరు మీద, విప్లవాల పేరు మీద బాదుకున్నటువంటి వాళ్ళు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు మన కళ్ళ ముందు. నెలకి ఒక 20,000, 25,000, 22,000 ఇచ్చే జీతంలోనే ఆ జీతం కూడా సరిగ్గా రాక కుటుంబాలు విచ్ఛిన్నమైపోయిన కుటుంబాలు. ఎప్పుడు సమ్మన్న మన ముందు లేడు, కుటుంబం మన ముందు ఉన్నది. ఆ కుటుంబం గురించి ఏం మాట్లాడతా? ఆ కుటుంబానికి ఎవరు సమాధానం చెప్తా? ప్రభుత్వంలో ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు. నేను ఉద్యోగం చేస్తున్నా ప్రభుత్వం దగ్గర. నేను నెలకి లక్షలాది రూపాయల జీతం తీసుకుంటున్నా. ఈ కళాకారులు ఉద్యోగం చేస్తున్నారు, కానీ వారికి ఉద్యోగం పర్మనెంట్ కాలేదు. వారి ఉద్యోగాన్ని పర్మనెంట్ చేయాలని మాట్లాడేది పోయి, వారి జీవితానికి భద్రత ఉండాలని మాట్లాడేది పోయి, వారి మీద అనేక అభాండాలు వేశారు, వేస్తూ ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, ఎట్లా చనిపోతున్నటువంటి కుటుంబాలు అర్ధాంతరంగా జీవితం నుంచి నిష్క్రమిస్తున్నారు. 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు బతకవలసిన వాళ్ళు ఇప్పుడు ముసలితనం అంటే ఏం మాట్లాడుతున్నారు? ప్రపంచవ్యాప్తంగా డాక్టర్లు చెప్తున్నది, సైంటిస్టులు చెప్తున్నది, వృద్ధాప్యం అంటే 80 సంవత్సరాలు వస్తే తప్ప వృద్ధాప్యం కాదు ఇప్పుడు. కానీ 50 ఏళ్ల లోపు ఎందుకు చనిపోతున్నారు? మా కళాకారులు ఎందుకు చనిపోతున్నారు? మా కింది కులాల నుంచి వచ్చిన కళాకారులు ఎందుకు చనిపోతున్నారు? మీ పై కులాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ప్రభుత్వాల నుంచి అవార్డులు తీసుకున్నారు, ప్రభుత్వాల నుంచి అనేక లాభాలు పొందారు. మరి మా కళాకారులకు ఏ అవార్డు లేకుండా, ఏ రివార్డు లేకుండా ఎందుకు ఇట్లా జీవిస్తున్నారు? కుటుంబాలు ఎందుకు విచ్ఛిన్నమైపోతున్నాయి? పిల్లలకి ఫీజు కట్టలేక, భార్యకి కనీసం తాను కోరుకున్న కనీసం ఒక చీర కొనివ్వలేక, పండుగ పూట సంతోషంగా బతకలేక ఎందుకు మా కళాకారులు ఇట్టున్నారు అంటే, మా కళాకారులు మీకు పట్టరు, మా కళాకారులు అలగజనం, మీకు పట్టని అలగజనం. ఒకవేళ వీళ్ళు పై కులాల నుంచి పుట్టి ఉంటే మీరు ఇంకొక రకంగా ట్రీట్మెంట్ ఉండేది ప్రభుత్వాలకి. అందుకే పోయిన ప్రభుత్వమైనా వచ్చిన ప్రభుత్వమైనా కళాకారుల గురించి ఏడవకండి, కళాకారుల గురించి వారి మీద నిందలు మోపకండి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ వేదిక మీద నుంచి డిమాండ్ చేస్తున్నా, చంద్రశేఖర్ కానీ, అంతటపు నాగరాజు కానీ, విజయ్ కానీ, మీరు ఎవరైనా సరే దీని మీద ఒక నిర్దిష్టమైన కార్యక్రమం తీసుకుందాం. నేను మీ ముందు ఉంటా, నేను మీతో పాటు ఉంటా. వెంటనే ఎంతమంది కళాకారులు ఉన్నారో ఆ కళాకారుల జీవితానికి భద్రత ఉండాలి.
కాంట్రాక్టు ఎంప్లాయీస్ని రెగ్యులర్ చేశారు. కాంట్రాక్టు డిగ్రీ కాలేజీలో, కాంట్రాక్టు జూనియర్ కాలేజీలో పనిచేస్తున్న లెక్చరర్లను రెగ్యులర్ చేశారు. దాదాపుగా 3000 మందిని రెగ్యులర్ చేశారు. అదేవిధంగా విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి 40,000 మందిని రెగ్యులర్ చేశారు. లైన్ మ్యాన్ నుంచి మొదలు పెడితే, అటెండర్ నుంచి మొదలు పెడితే, లైన్ మ్యాన్ నుంచి మొదలు పెడితే ఇంజనీర్ వరకు రెగ్యులర్ చేశారు 40,000 మందిని. జిహెచ్ఎంసీలో రెగ్యులర్ చేశారు. ఇన్ని వ్యవస్థలు గురుకులాల్లో 10,000 మంది టీచర్లను రెగ్యులర్ చేశారు. ఇంతమందిని రెగ్యులర్ చేసిన మీకు మా కళాకారులు గుర్తుకు రాలేదా? వారి అర్హతను బట్టి మేమేం గొంతెమ్మ కోరికలు కోరటం లేదు, మాకేం కోట్లాది రూపాయలు ఇవ్వమని అడగటం లేదు. లేదా జూబ్లీ హిల్స్లో, బంజారా హిల్స్లో, మాదాపూర్లో 500 గజాలు, 600 గజాల్లో విల్లాలు కట్టుకోవడానికి భూములు కూడా అడగటం లేదు. ఏమడుగుతున్నాం? మా జీవితానికి ఇంత భద్రత ఇమ్మని అడుగుతున్నాం. మా జీవితానికి భద్రత కావాలంటే ఉద్యోగ భద్రత ఇవ్వమని అడుగుతున్నాం. మీరిస్తున్న ఈ 550 మంది కళాకారులు లేకపోతే 600 మంది కళాకారులు కనీసం గుర్తించిన వాళ్ళు, ఇంకా గుర్తించాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ గుర్తించిన వారినైనా మీరు పర్మనెంట్ చేయడం ఎంత బడ్జెట్ అవుతుంది మీకు? ఒక మనిషి, మా కళాకారులందరూ దాదాపు 30 ఏళ్ళ పైబడిన వాళ్ళే ఉన్నారు. మీ ప్రభుత్వం దగ్గర ఈ 10 ఏళ్ళు పనిచేశారు. 30 ఏళ్ళు పైబడిన వారు ఇంకెన్నేళ్ళు పనిచేస్తారు? ఇంకొక 30 ఏళ్ళు పనిచేస్తారు. 60 ఏళ్ళు రిటైర్మెంట్ అనుకుంటే 30 ఏళ్ళు పనిచేస్తారు. ఈ 30 ఏళ్లలో మీరు వారి మీద పెట్టే ఖర్చు ఎంత అవుతుంది బడ్జెట్లో? ఒక మనిషికి కనీసం ఒక అటెండర్, ఒక జూనియర్ అసిస్టెంట్ స్థాయి నుంచి మినిమం జీతం 30,000తో మొదలు పెడితే వాళ్ళకు 30,000 50,000 ఒక జీతాన్ని ఫిక్స్ చేసి వాళ్ళని పర్మనెంట్ చేస్తే ఇది ఎంత? బోనాల పండుగ కోసం మీరు కేటాయిస్తున్న డబ్బంతా కాదు, లేదా బతుకమ్మ పండుగ కోసం మీరు కేటాయిస్తున్న కోట్లాది రూపాయలంత కాదు, లేదా యాదగిరి గుట్టలో మీరు కట్టినటువంటి ఆ దేవాలయం కోసం కేటాయించిన అంత బడ్జెట్ కాదు. మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు, మీ మంత్రులు మీ టెలిఫోన్ ఛార్జీల కోసం లేదా మీ పెట్రోల్ కోసం, మీ దగ్గర సెక్యూరిటీ గార్డుల కోసం ఇచ్చే జీతం అంతా కూడా కాదు. కనుక ఈ ప్రభుత్వం ముందు నిర్దిష్టమైన డిమాండ్ పెడుతున్నా, పోయిన ప్రభుత్వం చేయలేదు. వారికి ఇప్పుడు 39 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మీరు అసెంబ్లీలో మాట్లాడండి. రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇది డిమాండ్ అనుకుంటారో, ఇది విజ్ఞప్తి అనుకుంటారో, ఇది మనవి అనుకుంటారో, మీరు వెంటనే 550 మందో 600 మందో కళాకారులను పర్మనెంట్ చేయడం కోసం మీరు ఒక జీవో తీసుకురండి. వెంటనే వారి జీవితానికి ఒక భద్రత కల్పించండి. అట్లాంటి భద్రత ఉండి ఉంటే ఇవాళ సమ్మన్న మన ముందు లేకపోయినా ఆయన భార్యకు, ఆయన చనిపోతే ఆయన భార్యకు ఆ ఉద్యోగం వస్తే ఆ పిల్లల్ని చదివించుకునే ఒక అవకాశం ఉండేది. మరి ఇప్పుడు ఏం చేసి బతుకుతుంది ఆమె? ఆ పిల్లల్ని ఏం చేసి చదివించుకుంటుంది? ఆ ముసలి తల్లిదండ్రులకి ఎక్కడి నుంచి తెచ్చి అన్నం పెడుతుంది? కనుక దీని మీద ఒక నిర్దిష్టమైన కార్యక్రమాన్ని అన్న కూడా వేదిక మీద ఉన్నాడు, సిపిఐ పార్టీ నాయకుడు, రాష్ట్ర నాయకుడు. ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్దాం, మంత్రులను కలుద్దాం, ముఖ్యమంత్రిని కలుద్దాం, అనేక రకాల ఆందోళన కార్యక్రమాలు నిర్వహిద్దాం. ఏకైక ఎజెండా మీద ముందుకు వెళ్ళడానికి మీరు ప్లాన్ చేయండి. ఖచ్చితంగా నేను మీతో పాటు ఉంటానని తెలియజేస్తూ.